సార్వత్రిక ఎన్నికల ఐదో విడతలో ముంబై నార్త్ నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. భాజపాకు కంచుకోటగా ఉన్న ఈ స్థానంలో కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యులు పీయూష్ గోయల్ బరిలో ఉండడమే అందుకు కారణం. కాంగ్రెస్ తరపున భూషణ్ పాటిల్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. స్థానికుడు, బయట వ్యక్తికి మధ్య పోరుగా కాంగ్రెస్ నేతలు ఈ సమరాన్ని అభివర్ణిస్తుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
సార్వత్రిక ఎన్నికల ఐదో విడతలో భాగంగా మహారాష్ట్రలోని పదమూడు లోక్సభ నియోజకవర్గాల్లో మే ఇరవైన పోలింగ్ జరగనుంది. మహారాష్ట్రలో నలభై ఎనిమిది లోక్సభ స్థానాలుండగా ఐదో విడతతో అన్ని నియోజకవర్గాలకు పోలింగ్ ముగియనుంది. ముఖ్యంగా ముంబై నార్త్ నియోజకవర్గంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కేంద్ర మంత్రి, రాజ్యసభ ఎంపీ పీయూష్ గోయల్ భాజపా అభ్యర్థిగా ఇక్కడి నుంచి బరిలో ఉండడమే అందుకు కారణం. కాంగ్రెస్ ఇక్కడి నుంచి భూషణ్ పాటిల్ను పోటీకి దింపింది. ఎప్పట్నుంచో ముంబై నార్త్ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీకి కంచుకోటగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ముంబై నార్త్కు కేంద్ర మాజీ మంత్రి రామ్ నాయక్ ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లో బాలీవుడ్ నటుడు గోవిందా కాంగ్రెస్ తరపున బరిలోకి దిగి రామ్ నాయక్ను ఓడించారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థి సంజయ్ నిరుపం ముంబై నార్త్ నుంచి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో భాజపా అభ్యర్థి గోపాల్ శెట్టి ముంబై నార్త్లో విజయఢంకా మోగించారు. గత ఎన్నికల్లో నాలుగు లక్షల అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో గోపాల్ శెట్టి గెలిచారు. అయితే ఈసారి భాజపా గోపాల్ శెట్టికి బదులు పీయూష్ గోయల్ను ముంబై నార్త్ బరిలో దింపింది. పీయూష్ గోయల్ తరపున గోపాల్ శెట్టి ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఎన్నికల సభలు, పాదయాత్రల్లో పాల్గొంటున్నారు. ముంబై నార్త్ పరిధిలో ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలుండగా వాటిలో నాలుగింటిలో భాజపా ఎమ్మెల్యేలే ఉన్నారు. ఒక నియోజకవర్గంలో భాజపా మిత్రపక్షం శివసేన ఎమ్మెల్యే ఉండగా మరొక దాంట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే విపక్ష పార్టీలు పీయూష్ గోయల్ను బయట వ్యక్తిగా ప్రచారం చేస్తున్నాయి. భూమిపుత్రుడు భూషణ్ పటేల్, బయట వ్యక్తి పీయూష్ గోయల్కు మధ్య పోరుగా దీన్ని శివసేన ఉద్దవ్ ఠాక్రే వర్గం నేతలు, కాంగ్రెస్ నేతలు అభివర్ణిస్తున్నారు. అయితే తనకంటే పెద్ద ముంబైకర్ ఎవరూ లేరని పీయూష్ గోయల్ అంటున్నారు. తాను ముంబైలోనే పుట్టానని, పూర్తి విద్యాభ్యాసంతో పాటు జాబ్ కెరీర్ కూడా ముంబైలోనే మొదలైందని పీయూష్ గోయల్ చెబుతున్నారు. అయితే స్థానిక వ్యక్తిగా, మహారాష్ట్రియన్గా తనకే ఎక్కువ ముంబై నార్త్ ప్రజలు మద్దతు ఉంటుందని కాంగ్రెస్ అభ్యర్థి పాటిల్ చెబుతున్నారు. శివసేన ఉద్ధవ్ వర్గం భూషణ్ పాటిల్కు మద్దతిస్తోంది.